హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ డీఎస్సీ పరీక్షల కొరకు perspective in education subject నుండి గత పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా ఒకటో ప్రశ్న చూడండి. జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం ఉపాధ్యాయుడు ప్రధానంగా ఒక ఉపాధ్యాయుడు ప్రధానంగా ఒక అంటే ఆన్సర్ అభ్యసనానికి వీలు కల్పించేవారు. ఉపాధ్యాయుడు అనేవారు అభ్యసనానికి వీలు కల్పించేవాడు. నెక్స్ట్ రెండవ ప్రశ్న, యూజీసీ స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థగా ఏర్పడిన సంవత్సరం. చూడండి, యూజీసీ అనగా యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్. యూజీసీ స్వతంత్ర ప్రతిపత్తిగా ప్రతిపత్తి గల సంస్థగా ఏర్పడిన సంవత్సరం ఆన్సర్ పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరం. నెక్స్ట్ మూడవ ప్రశ్న మూడవ ప్రశ్న చూడండి. మన దేశంలో విద్య ద్వారా సాధించవలసిన జాతీయ విలువలలో ఒకటి కానిదేది? చూడండి, మన దేశంలో విద్య ద్వారా సాధించవలసిన జాతీయ విలువలలో కానిదేది అని చెప్పి మనకు అడగటం జరిగినది. ఆప్షన్స్ చూద్దాం. ఆధునికీకరణ, చూడండి, ఆధునికీకరణ ప్రక్రియను వేగవంతం చేయడం, ఇది విద్య ద్వారా పొందగ విద్య ద్వారా సాధించడం సాధించగలుగుతాం మనం. పిల్లల సమస్య పరిష్కరణ పరిష్కరణ సామర్థ్యాన్ని పెంపొందించడం, పిల్లలలో సమస్య పరిష్కరణ సామర్థ్యాన్ని పెంపొందించడం ఆప్షన్ పక్కన పెడదాం. ఉత్పాదకతను పెంపొందించడం, జాతీయ ఉద్వేగాత్మక సమైక్యతను సాధించడం. సో ఇవన్నీ అవుతాయి. ఆన్సర్ ఏంటంటే పిల్లల్లో సమస్య పరిష్కరణ సామర్థ్యాన్ని విద్య ద్వారా మనం సాధించగలము అని చెప్పలేము. నెక్స్ట్ నాలుగవ ప్రశ్న, సమ్మిళిత విద్యా ఉద్యమము ఈ అంశంలో భాగంగా ప్రారంభమైనది. సమ్మిళిత విద్యా ఉద్యమము ఈ అంశంలో భాగంగా ప్రారంభమైనది. ఆన్సర్ అందరికీ విద్యా హక్కు అనే అంశంలో భాగంగా ప్రారంభమైనది.
నెక్స్ట్ ఐదో ప్రశ్న, నిరంతర విద్యా కేంద్రాలు దీనికి ఉదాహరణ. నిరంతర విద్యా కేంద్రాలు దీనికి ఉదాహరణ. ఆన్సర్ క్రమరహితకు క్రమరహిత విద్య. నిరంతర విద్యా కేంద్రాలు దీనికి ఉదాహరణలు అంటే అనీతి విద్య, ప్రత్యక్ష విద్య, నీతి విద్య ఆప్షన్స్. సో ఆన్సర్ వచ్చేసరికి క్రమరహిత విద్యకు ఉదా ఉదాహరణలు. నెక్స్ట్ ఆరో ప్రశ్న, ఆధునికీకరణకు సంబంధించి క్రింది వాటిలో అత్యంత సరైన వక్తవ్యం. ఆధునికీకరణకు సంబంధించి క్రింది వాటిలో అత్యంత సరైన వక్తవ్యం. ఆన్సర్ సామాజిక పరిణామ ఫలితము ఆధునికీకరణ. సామాజిక పరిణామ ఫలితం అనేది ఆధునికీకరణకు సరైన వాక్యంగా చెప్పవచ్చు. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, జనాభా విద్య యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? జనాభా విద్య యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ వైయక్తిక ప్రవర్తన సరళి ధోరణి కొరకు. వైయక్తిక ప్రవర్తన సరళి వైయక్తిక ప్రవర్తన సరళి ధోరణి కొరకు. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, అనీతి విద్యను అవలంబించడం ద్వారా మాత్రమే భారతదేశంలో ప్రాథమిక విద్య సార్వత్రిక సార్వత్రికీకరణ సాఫల్య సాధ్యము అన్న అభిప్రాయాన్ని ప్రకటించిన వారు. చూడండి, అనీతి విద్యను అవలంబించడం ద్వారా మాత్రమే భారతదేశంలో ప్రాథమిక విద్య సార్వత్రికీకరణ సాఫల్య సాధ్యము అన్న అభిప్రాయాన్ని ప్రకటించిన వారు. ఆన్సర్ మాలం మాల్కమ్ ఆదిశేషయ్య. మాల్కమ్ ఆదిశేషయ్య సారీ చూడండి మాల్కమ్ ఆదిశేషయ్య. తొమ్మిదవ ప్రశ్న, ఉపాధ్యాయ సాధికారత ఫలితం. ఉపాధ్యాయ సాధికారత ఫలితం. ఆన్సర్ నిర్ణయాలు తీసుకోవడంలో భాగస్వామ్యులు అవుతారు. నిర్ణయాలు తీసుకోవడంలో భాగస్వామ్యులు అవుతారు. పదవ ప్రశ్న, వుడ్స్ నివేదికను తయారు చేసిన సంవత్సరం.
వుడ్స్ నివేదికను తయారు చేసిన సంవత్సరం? ఆన్సర్ పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరం. పదకొండవ ప్రశ్న, భారతదేశంలో సమానత్వము సామాజిక న్యాయం కోసం ఇది ఆవశ్యకము. భారతదేశంలో సమానత్వము సామాజిక న్యాయం కొరకు ఇది ఆవశ్యకము. ఆన్సర్ అందరికీ సాంకేతికత వృత్తి సంబంధ విద్యను అందించడము. అందరికీ సాంకేతికత వృత్తి సంబంధ విద్యను అందించడము. పన్నెండవ ప్రశ్న, తరగతి గదిలో ఉపాధ్యాయుడు అభ్యసనానికి అనుకూలమైన వాతావరణాన్ని నిర్వహించి తీరాలి. క్రింది నైపుణ్యాలలో ఉపాధ్యాయుడికి ఉండవలసిన నైపుణ్యము. చూడండి, తరగతి గదిలో ఉపాధ్యాయుడు అభ్యసనానికి అనుకూలమైన వాతావరణాన్ని నిర్వహించి తీరాలి. క్రింది నైపుణ్యాలలో ఉపాధ్యాయుడికి ఉండవలసిన నైపుణ్యము. ఆన్సర్ తరగతి గది నిర్వహణ నైపుణ్యము. నెక్స్ట్ పదమూడవ ప్రశ్న, విద్యా సంస్థలను స్థాపించి నిర్వహించడానికి మైనారిటీలకు గల హక్కును గురించి తెలియజేసే రాజ్యాంగ అధికరణ. విద్యా సంస్థలను స్థాపించి నిర్వహించడానికి మైనారిటీ సంస్థలకు ఉండే హక్కు గురించి తెలిపే రాజ్యాంగ అధికరణ ఏది? ఆన్సర్ ముప్పైవ రాజ్యాంగ అధికరణ. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, నవోదయ పాఠశాలను స్థాపనను సిఫార్సు చేసిన కమిటీ. చూడండి, నవోదయ పాఠశాల స్థాపనను సిఫార్సు చేసిన కమిషన్ ఏది? Answer the new education policy పంతొమ్మిది వందల ఎనభై ఆరు కమిషన్. నెక్స్ట్ పదిహేనో ప్రశ్న, సమ్మిళిత విద్యకు వీరు అభివృద్ధి చేసిన విద్యా దర్శనానికి అనుబంధించినది. సమ్మిళిత విద్యకు వీరు అభివృద్ధి చేసిన విద్యా దర్శనానికి అనుబంధించినది. ఆన్సర్ అరవిందుడు. పదహారో ప్రశ్న, దీని ద్వారా ఉపాధ్యాయులు విద్యార్థుల యొక్క సమస్య పరిష్కరణ విచక్షణ సామర్థ్యాలను పొందించ పెంపొందించవచ్చు. దీని ద్వారా ఉపాధ్యాయులు విద్యార్థుల యొక్క సమస్య పరిష్కరణ విచక్షణ సామర్థ్యాలను పెంపొందించవచ్చు. చూడండి, ఆన్సర్ ప్రశ్నలు అడగడంలో ఇలా అయితే అయినట్లయితే ధోరణిపై ఉద్ఘాటించాలి. ప్రశ్నలు అడిగే సమయంలోనే చూడండి, ప్రశ్నలు అడగడంలో ఇలా అయితే అయినట్లయితే అనే ధోరణిను ఉద్ఘాటించాలి.
నెక్స్ట్ పదిహేడో ప్రశ్న, ఒక ఉపాధ్యాయుడు దీని ద్వారా తన విద్యార్థులలో సముచిత సత్సంబంధాన్ని నెలకొల్పగలరు. ఒక ఉపాధ్యాయుడు దీని ద్వారా తన విద్యార్థులతో సముచిత సత్సంబంధాన్ని నెలకొల్పగలరు. ఆన్సర్ విద్యార్థికి మిత్రుడు కావడం ద్వారా. పద్దెనిమిదవ ప్రశ్న, విద్యా ప్రణాళిక పరిపాలనకు సంబంధించిన సంస్థ. విద్యా ప్రణాళిక పరిపాలనకు సంబంధించిన సంస్థ. ఆన్సర్ చూడండి, ఎన్యుఈపిఏ. నెక్స్ట్ పంతొమ్మిదవ ప్రశ్న, ఏ దశలోనైనా మానవ శక్తి అవసరాలకు కావలసినది. ఏ దశలోనైనా మానవ శక్తి అవసరాలకు కావలసినది. ఆన్సర్ విద్యా శిక్షణలకు ప్రజల సామర్థ్యాలను చక్కగా వినియోగించుకోవాలి. విద్యా శిక్షణలకు ప్రజల యొక్క సామర్థ్యాన్ని చక్క చక్కగా వినియోగించుకోవాలి. ఇరవయో ప్రశ్న, కొఠారి విద్యా కమిషన్ నివేదిక పేరు. కొఠారి విద్యా కమిషన్ యొక్క నివేదిక పేరు. Answer education and national development. Education and national development. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.